ఎందుకు ఈ విధమైనటువంటి నిర్ణయాన్ని, ఈ విధమైనటువంటి తీర్మానాన్ని, ఈ విధమైనటువంటి ఆలోచనను మనము చెయ్యాలి, మనము తీసుకోవాలి అని అంటే ఆ కింద లే లేఖన భాగాలు, ఆ తర్వాత వచనాలన్నీ కూడా మన జీవితాల్లో మనము అనుదినము ప్రతిదినము ఆయా సందర్భాల్లో ఆయా పరిస్థితుల్లో మనం అనుభవిస్తున్నవే. అనేకమైనటువంటి విషయాలు ఇక్కడ వ్రాయబడినటువంటి అనేక విషయాలను మనము దాటుకుంటూనే వస్తున్నాము, దాటుకుంటూనే పోతూ ఉన్నాము. వాటన్నిటిని మనం అనుభవిస్తూనే ఉన్నాము. అవన్నీ కూడా మన జీవితాల్లో జరుగుతున్నవే. దేవుని వాక్యములో ఒక సున్నా అయినను ఒక పొల్లైనను తప్పిపోదు. ఆయన వాక్యము ఎల్లప్పుడూ సత్యము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ కీర్తనాకారుడు ఈ ఈ విధమైనటువంటి తీర్మానం తీసుకుంటున్నాడు? ఏమని? నా జీవితకాలం అంతా నేను ఆయనకు మొర్రపెట్టుదును, నేను ఆయనను ప్రేమించుదును అనేటువంటి తీర్మానం. హల్లెలూయా. జీవితకాలం అంతా అంట, కొద్ది కాలం కాదు. హల్లెలూయా. మనకేదన్నా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య తీరేంత వరకే మన విశ్వాసము కానీ, మన నమ్మకము కానీ, మన ప్రార్థనలు కానీ, మన భక్తి జీవితం కానీ. ఆ సమస్య తీరిపోయిందనుకోండి, ఆ బాధ తీరిపోయిందనుకోండి, ఆ దేవుడెవరో నువ్వెవరో. చాలామంది జీవితాల్లో ఇదే మనం చూస్తూ ఉంటాం. ఈ విధమైనటువంటి విధానాలే అనేక మంది కలిగి ఉంటారు. కానీ తీసుకున్న నిర్ణయానికి, తీసుకున్నటువంటి తీర్మానానికి జీవితకాలం మనము కట్టుబడి ఉండాలి. ఈ కీర్తనకారుడు ఎందుకు ఈ మాటలు పలుకుతున్నాడని మనం ఆలోచన చేస్తే ఆయన అంటున్నాడు చూడండి, మూడవ వచనము నుండి, మరణ బంధములు నన్ను పట్టుకొని చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖము నాకు కలిగెను. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపుమని యెహోవా నామమును బట్టి నేను మొర్రపెట్టి తిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ భక్తుని ప్రార్థన మొదటి వచనంలో మనం చదువుతున్నాం కదా, ఆయన నా మొరను విని నా విన్నపములను ఆయన ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాడు. ఎప్పుడు దేవుడు ఆ యొక్క వ్యక్తి విన్నపాలు విన్నాడు, ఆ భక్తుని యొక్క ప్రార్థన ఎప్పుడు విన్నాడు అని మనం ఆలోచన చేస్తే ఈ మూడవ వచనంలో మనకు సమాధానం దొరుకుతుంది. మరణ బంధములు మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖము నాకు కలిగెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రమ దుఃఖమే, ఎప్పుడు కన్నీరే, ఎప్పుడు వేదనే, ఎప్పుడు ఆవేదనే. ఏమండి? హల్లెలూయా. ఇలాంటి పరిస్థితులలో నేను ఎవరికి మొరపెట్టాను అంటున్నాడు? ఎవరికి? దేవునికి. యెహోవాకు నేను మొరపెట్టి తిని ఆయన నా ప్రార్థన ఆలకించి ఉన్నాడు. ఎందుకమ్మా నువ్వు జీవితకాలం అంతా దేవుని మీద ఆశ పెట్టుకొని ఉండాలి? ఎందుకమ్మా జీవితకాలం అంతా నేను ఆయన నమ్ముకొని బ్రతకాలని నువ్వు అనుకుంటున్నావో? ఆయనకు సమాధానం చెప్తున్నాడు, మరణ బంధకాల్లో నుంచి నిన్ను విడిపించాడు కాబట్టి. హల్లెలూయా. పాతాళపు వేదనల నుండి ఆయన నిన్ను విడిపించాడు కాబట్టి, నీకు కలిగిన దుఃఖాన్ని, నీకు కలిగిన శ్రమను, నీకు కలిగినటువంటి వేదనను, నీకు కలిగినటువంటి ఆ శోధనలన్నిటి నుండి ఆయన నిన్ను విడిపించడానికి నువ్వు పెట్టినటువంటి కేక ఆయన విన్నాడు కాబట్టి, ఆయన నీ మొర ఆలకించాడు కాబట్టి నీ జీవిత కాలం అంతా దేవునికి నీవు అర్పించాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరణ బంధకములు, మరణ బంధకములు, అనేకమైనటువంటి మరణకరమైనటువంటి రోగాలు, మరణకరమైనటువంటి స్థితిగతులు, మరణకరమైనటువంటి పరిస్థితులు, హల్లెలూయా, అన్నీ మనం కొని తెచ్చుకున్నాయే. వాటన్నిటి నుండి విడిపించగలిగినటువంటి సమర్థుడు నీకున్నాడు కాబట్టి ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచితే, ఆయనను నువ్వు ప్రేమిస్తే వాటన్నిటి నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు, నిన్ను తప్పిస్తాడు, నిన్ను విమోచిస్తాడు. ఆ తర్వాత వచనాలు చూద్దాం చూడండి. యెహోవా దయాళుడు, ఐదవ వచనం నుండి, యెహోవా దయాళుడు, నీతిమంతుడు, ఆయ మన దేవుడు వాత్సల్యము గలవాడు, యెహోవా సాధువులను కాపాడువాడు. నేను కృండి కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏమని చెప్తున్నాడు? నేను కృంగి ఉండగా. కృంగి ఉండడం అంటే కృంగి ఉండడం అంటే అటు వంగని ఉండడమా? కృంగి ఉండడం అంటే బాధలు, వ్యాధులు, శోధనలు, రుగ్మతలు, అప్పుల బాధలు, ఏమండి, శారీరకమైనటువంటి అనేకమైనటువంటి స్థితిగతులు మనల్ని పట్టుకొని ఊపిరాడనివ్వవు. పండుకుంటే నిద్ర రాదు. ఒకవేళ పొరపాటు నిద్ర వచ్చింది, అర్ధరాత్రిని మెలకు వచ్చింది, మరలా తిరిగి నిద్ర పట్టదు. ఏమండి, ఎన్నో రాత్రులు మేల్కొని ఏంది ప్రభువా నా పరిస్థితి, ఏంది ప్రభువా నా స్థితి. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కృంగిపోయింది నీ హృదయం, కృంగిపోయింది శోధనలతో, బాధలతో, రోగాలతో, అవమానకరమైనటువంటి ఆ పరిస్థితులతో, మాటలతో నువ్వు కృంగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడంట? ఏమంటున్నాడు ఇక్కడ? రక్షించెను. వాటి నుండి నిన్ను తప్పించాడు కాబట్టి నీ జీవితాన్ని ఆయన కోరుతున్నాడు. హల్లెలూయా. నువ్వు నమ్మకమైనటువంటి బిడ్డగా ఆయన సన్నిధిలో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. హల్లెలూయా. మేలు పొంది మేలు పొందిన తర్వాత కూడా మనము కృతజ్ఞత లేకుండా ఉంటే మనకంటే దుర్మార్గులు ఇంకొకళ్ళు ఉండరు. అంతేనా? హల్లెలూయా. తర్వాత చదువుదాం. నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపము. హల్లెలూయా. ఏం చేశాడంట దేవుడు?
క్షేమాన్ని విస్తరింపజేశాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు క్షేమాన్ని విస్తరింపజేశాడు కాబట్టి ఈరోజు క్షేమంగా దేవుని సన్నిధిలో ఉన్నావు. లేకపోతే ఎక్కడుందువో, ఏ పరిస్థితిలో ఉందో. హల్లెలూయా, అవునా కాదా? కానీ దేవుడు మనకేమి ఏమి క్షేమాన్ని విస్తరింపజేశాడు. కాబట్టి మనం ఈ తీర్మానం తీసుకోవడంలో తప్పు లేదు. ఏమని? నా జీవిత కాలమంతయు నేను ఆయనకు మొర్రపెట్టుదును, నేను ఆయన సన్నిధిలో జీవించుదును, నేను ఆయన కొరకు బ్రతుకుదును, నేను ఆయనను ప్రేమించుదును అనేటువంటి తీర్మానము మనం తీసుకోవడంలో తప్పు లేదు. చూడండి, మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. సజీవులున్న దేశములలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత చక్కని తీర్మానం అండి, ఎంత మంచి మనసు దావీదు భక్తునిది. హల్లెలూయా. దేవుడు చేసినటువంటి ఆ యొక్క కృపను, దేవుడు చేసినటువంటి మేలులను జ్ఞాపకం చేసుకుంటూ పలుకుతున్నటువంటి మాట, మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, తర్వాత జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. ఆయన తప్పించే దేవుడు, ఆయన మనలను తప్పించే దేవుడు. హల్లెలూయా. మరణము నుండి నా ప్రాణాన్ని తప్పించావయ్యా. నిజమే కదా. తన మామ అయినటువంటి సౌలు తనకు ఉపచారము చేయడానికి, తనకు సహకారిగా ఉండడానికి తీసుకొచ్చి పెట్టుకున్నాడు. దేవుని ఆత్మ వదిలిపోయింది సౌలుని. దురాత్మ ఒకటి వచ్చి సౌలులో చేరింది. దురాత్మ ఒకటి వచ్చి సౌలులో చేరితే ఆ దురాత్మ వచ్చినప్పుడల్లా అతడు విపరీతంగా కొట్టుకునేవాడంట, విపరీతంగా అతడు ప్రవర్తించేవాడంట. అటువంటి స్థితి నుండి విడుదల పొందడానికి దావీదు చమత్కారంగా వీణ వాయించగలడు, చమత్కారంగా వాయిద్యములు వాయించగలడు. ఎప్పుడైతే ఈ ఈ దావీదు చమత్కారంగా వాయిద్యములు వాయిస్తూ దేవుని ఆరాధిస్తున్నాడో, ఈ సాతానుడు పారిపోతున్నాడు. సౌలులో ఉండకుండా సాతానుడు పారిపోతున్నాడు. కాబట్టి ఈ కుర్రోడు నా దగ్గర ఉంటే మంచిది, ఈ కుర్రోడు నాతో ఉంటే మంచిది, ఈ కుర్రోడు నాతో ఉంటే నాకు క్షేమము, నాకు ఆరోగ్యం అని భావించినటువంటి సౌలు తనను తన దగ్గరే ఉంచుకున్నాడు. కానీ ఆ విషపు బీజము అతనిలో పడడం వలన ఎప్పుడెప్పుడు ఈ దావీదును చంపుదునా అని ఈట పట్టుకొని తిరుగుతున్నాడు. దొరికితే చాలు గోడకి నాట వేద్దాము అని. హల్లెలూయా.
ఎన్నిసార్లు ఆ ఈటె నుండి తప్పించుకున్నాడు దావీదు. అందుకే ఈ మాట అంటున్నాడు, మరణము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నాడు. తర్వాత కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను ఆయన తప్పించున్నాడు. కాబట్టి నా జీవిత కాలం అంతయు నేను ఆయనకు మొర్రపెట్టుదును. హల్లెలూయా. నేను ఆయన సన్నిధిలో జీవించుదును అంటున్నాడు. అంత మాత్రమే కాదండి, ఇక్కడ అంటున్నాడు చూడండి, ఆ పదవచనములో, నేను అలాగు మాట్లాడి నమ్మిక ఉంచి తిని, నేను మిగుల బాధపడిన వాడను, నేను తొందరపడిన వాడనై ఏ మనుష్యుడును నమ్మదగిన వాడు కాడనుకొంటిని. యెహోవా నీవు ఆ చేసి నాకు చేసిన ఉపకారములన్నింటికి నేను ఆయనకేమి చెల్లించుదును? రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను, ఆయనకు నా మొక్కుబళ్ళు చెల్లించదను, ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించదను. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువగలది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుని సన్నిధిలో దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి ఆయురారోగ్యాలను బట్టి, దేవుడిచ్చిన క్షేమాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి ప్రతి విధమైన పరిస్థితిని బట్టి నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధిలో గడుపుతావో, ఒకవేళ నువ్వు చనిపోయినా ఒకవేళ నువ్వు చనిపోయినా నీ మరణము ఆయన దృష్టికి ఎలాంటిదంట? ఎలాంటిది? చదివాను కదండి ఎలా? యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. దేవునికి స్తోత్రం. నీ మరణానికి, నీ చావుకి ఒక విలువ ఉంది. హల్లెలూయా. చాలా మంది చచ్చిపోతారు, విలువ ఉండదు. అవునా కదా? విలువ ఉండదు. ఎందుకు చేస్తారు? కారణాలు లేవు. చిన్న చిన్న కారణాలకే కదా, చిన్న చిన్న బలహీనతలకి ప్రాణాలు పోతూ ఉంటాయి. బైకుల మీద వెళ్ళే వాళ్ళు ఇంటికి తిరిగి వస్తారో లేదో కూడా తెలియని పరిస్థితి. ఎందుకురా అంటే ఈడు బాగపోయినా అవతలోడు బాగా వస్తాడని నమ్మకం లేదు. చనిపోతున్నాం. కానీ మన మరణానికి విలువ ఉందా? విలువ లేదు. విలువ అంటే నేను ఒక విషయాన్ని చెప్తా. ఈ మధ్యకాలంలో అవయవ దానమును గురించినటువంటి అవగాహన చాలా మందిలో పెరిగిపోయింది. చాలామంది వారి యొక్క బిడ్డలు ఇటువంటి రోడ్డు యాక్సిడెంట్ల వలన మరి బ్రెయిన్ డెడ్ అయిపోయి మెదడు పనిచేయదు, కానీ ప్రాణం ఉంటుంది. కానీ శరీరంలో ఏ అవయవ భాగము పని చేయకుండా అలా స్తంభించిపోయి ఉంటుంది. డాక్టర్స్ చెప్పేస్తారు, ఈ అబ్బాయి బ్రతకడానికి వీలు లేదు, ఈమె బ్రతకడానికి ఛాన్సెస్ లేవు అని చెప్పినప్పుడు ఆ కుటుంబస్తులు వాళ్ళ మనసు కఠినపరుచుకొని కొంత దుఃఖాన్ని దిగమింగుకొని, అయ్యా నా బిడ్డ ఎట్టా బ్రతకడు కాబట్టి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అవయవాలు బ్రతకగలిగినటువంటి ఇతరులకి దానం చేయండి అని చెప్పి ఆ శరీరాన్ని హాస్పిటల్ వారికి డొనేట్ చేసినప్పుడు ఆ డాక్టర్సు ఈ యొక్క ప్రమాదంలో ఉండి మరణపు అంచులలో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఆ దేహము నుండి కండ్లు, ఊపిరితిత్తులు, కాలేయము, గుండె, మూత్రపిండాలు, ఏమండి ఇలాంటి అనేకమైనటువంటి అవయవాలు వాళ్ళు తీసుకొని వాటి కొరకు పరితపిస్తూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని జీవిస్తున్నటువంటి వారికి వాటిని అమర్చుతారనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఎవరైతే ఆ యొక్క ప్రాణాన్ని ఇతరుల కొరకు, ఆ యొక్క దేహాన్ని ఇతరుల కొరకు ఇచ్చారో ఆ వ్యక్తి యొక్క శరీరము అంటే ఆ మృతదేహము బయటకు వచ్చేటప్పుడు ఆ హాస్పిటల్ సిబ్బందే కాదు, దేశంలో అనేక మంది నిలబడి ఆ యొక్క శరీరానికి ఏమండి ఆ గౌరవ వందనం చెల్లిస్తారు. నేను ఇలాంటివి ఆ సంఘటనలను చూస్తున్నప్పుడు ఎందుకనో నాకు తెలియనటువంటి ఆవేదన, ఒక దుఃఖము నాలో పెళ్ళొప్పుకుతూ ఉంటుంది అనమాట. ఆ వ్యక్తి యొక్క మరణానికి విలువ ఉంది. ఎందుకనంటే అతడు చనిపోతూ నాలుగు ప్రాణాలను బ్రతికించడానికి అతని యొక్క శరీరము ఉపయోగపడింది. హల్లెలూయా. కానీ మన మరణము ఎలా ఉండబోతుందో మనకి తెలుసా? ఎవరికి తెలియదు. ప్రాణాలు నిలబెట్టే డాక్టర్లకు కూడా వాళ్ళ ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు. నీ అంతం ఎప్పుడో నీకు తెలియదు. కానీ బ్రతికి ఉన్న నీవు నీ ఇష్ట ప్రకారముగా నీకు ఇష్టం వచ్చిన రీతిగా దేవుని దగ్గర నువ్వు అడగవచ్చు. నువ్వు ఎట్లా అయితే అడుగుతావో దేవుడు అదే రీతిగా నీకు నీ అంతిమ దినాన్ని, ఆ మరణ దినాన్ని నీ కొరకు సిద్ధపరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేక మంది భక్తులు ఆ రీతిగానే ప్రార్థన చేశారు. మనము శ్రేష్టమైన భక్తి జీవితాన్ని కలిగి ఉండి దేవుడు ఆశించిన రీతిగా మనము మన ప్రాణాన్ని మన జీవితానికి ఆయన అర్పించగలిగితే అది విలువ కలిగినదిగా దేవుడు భావిస్తాడు. ఆ మరణానికి విలువనిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం అలా ఉండం చాలా సందర్భాల్లో. మన ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతాం, మన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాం, మన ఇష్టం వచ్చిన పనులు చేస్తాం, మన ఇష్టం వచ్చిన రీతిగా మన శరీరాన్ని పాడు చేసుకుంటూ ఉంటాం. తద్వారా అనేకమైనటువంటి సమస్యలు కొని తెచ్చుకొని మనము ఈ లోకాన్ని విడుస్తున్నటువంటి వారముగా ఉంటాం. అది కాదు దేవుడు మన దగ్గర కోరుతున్నది. దేవునికి స్తోత్రం. దేవుని యందు విశ్వాసము కలిగి దేవునిని ప్రేమిస్తూ నా జీవిత కాలమంతా నీకు మొరపెడతానయ్యా, ఎందుకనంటే నువ్వు నా మరణ బంధకాల నుండి నన్ను విడిపించావు, అనేకమైనటువంటి ఆ పాతాళపు వేదనల నుండి నన్ను విడిపించావు, శోధన నుండి, శ్రమ నుండి, కష్టం నుండి, కన్నీళ్ళ నుండి, శోధన బాధల నుండి నన్ను విడిపించి నన్ను బాగుపరుస్తున్నావు. కాబట్టి నీ సన్నిధిలో నేను నమ్మకమైనటువంటి జీవితాన్ని నేను జీవిస్తానయ్యా, నీ సాక్షిగా నేను బ్రతుకుతానయ్యా అని మన జీవితాన్ని ఎప్పుడైతే దేవునికి సమర్పిస్తామో దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. మనలను కూడా విలువ కలిగినటువంటి స్థితిలోనికి ఆయన తీసుకొని వెళ్ళగలడు. అటు పరిశుద్ధులైన దేవుడిని మనం ఆరాధన చేయడానికి ఆయన సన్నిధిలో చేరి ఉన్నాం. హల్లెలూయా. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు చూడండి, పదిహేడు వచనం చివరి వచనం, నేను నీకు కృతజ్ఞతార్పణను అర్పించదను, యెహోవా నామమున ప్రార్థన చేసేదను, ఆయన ప్రజలందరి ఎదుటను ఆయన మందిరపు ఆవరణములలోను యెరూషలేమా నీ మధ్యను నేను యెహోవాకు మ్రొక్కుబళ్ళు చెల్లించెదను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనము దేవునికి అర్పణలు అర్పించే వారముగా. హల్లెలూయా. దేవుడు మన యొక్క వెండి బంగారములను, ఏమండి, మన ధనము ధాన్యములను అడగట్లేదు, కానీ ఇవన్నీ ఇచ్చి మనసు ఇవ్వకుండా ఉంటే ఉపయోగం ఏముంది? అవునా కదా? వెండినిచ్చావు, బంగారాన్ని ఇచ్చావు, నీకు కలిగిన సంపాదనలో శ్రేష్టమైన దానిని దేవునికి ఇచ్చావు, కానీ నీ హృదయాన్ని మాత్రం దేవునికి ఇవ్వకుండా దానిని అట్టి పెట్టుకొని వీటన్నిటిని దేవుడికి ఇవ్వడం వలన దేవుడు సంతోషము పొందడు. హల్లెలూయా. వీటన్నిటికంటే ముఖ్యమైనది నీ హృదయం. నీ హృదయాన్ని దేవునికి ఇచ్చావా? నీ హృదయములో దేవునికి స్థానం ఉందా? నిజంగా దేవునికి స్థానం ఉంటే నీవు నోరు మూసుకొని గమ్ముగా అలా ఉండవు. నీ నోటితో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తావు. ఆయన చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటావు. నాకు చేసిన మేలును బట్టి నీకు వందనాలయ్యా అని చెప్పి దేవునికి కృతజ్ఞతలు అర్పిస్తావు. మరి ఆ రీతిగా దేవునికి కృతజ్ఞతలు అర్పిస్తూ దేవునిని ఆరాధించి ఆయన నామాన్ని ఘనపరుద్దామా? దయచేసి అందరం పైకి లేచి నిలబడదాం. కొద్దిసేపు కొద్దిసేపు మనము దేవునిని స్తుతించి ఆరాధించి ఆయన నామమును గొప్ప చేద్దాం.